హలో అందరికీ, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై బిర్యాని. ఈ రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. ఈ ఫ్రై బిర్యానీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వదలకుండా చేసుకుని తింటారు. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ముందుగా చికెన్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత వాష్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకుని నీసు నీళ్ళు పోయే వరకు వేయించుకోవాలి. ఇలా నీసు నీళ్ళు పోయాక కొన్ని టమోటా ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రైలో వాటర్ ఏం పోయే అవసరం లేదు. చికెన్లో ఉన్న వాటర్తోనే ముక్కంతా ఉడికిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాల powder, jeera powder, kasuri methi, pepper powder, 2 spoons కారం, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవడమే. బిర్యానీ ప్రిపరేషన్. బిర్యానీ కోసం ఒక పెద్ద మందపాటి గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఆయిల్, నెయ్యి పోసుకుని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ దినుసులన్నీ యాడ్ చేసుకుని టమోటా ముక్కలు, పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని అందులోనే బియ్యం యాడ్ చేసుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని ఆ బౌల్లో యాడ్ చేసుకోవాలి. 3 కప్స్ చేస్తున్నాను. కప్పుకి కప్పుంబావు వాటర్ పోయాలి. ఇలా అయితేనే రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా బియ్యం యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకుని వాటర్ పోసుకుని కొంచెం సేపు మరిగించాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ రైస్లో కొంచెం చెమ్ముండగానే మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఫ్రైని ఈ బిర్యానీ పైన స్ప్రెడ్ చేసేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఇలా ఉడికించుకుంటే tasty tasty fry piece biryani చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. బిర్యానీలో కొంచెం వాటర్ కంటెంట్ చెమ్మ ఉన్నప్పుడే ఈ ఫ్రై పీస్లో యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఈ బిర్యానీకి గ్రేవీ కూడా అవసరం లేదు. పెరుగు చట్నీతో, ఆనియన్స్తో, నిమ్మకాయతో నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో చూశారు కదా, మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time. Support చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.